ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. మొదటగా వినయశీలుడు పైకి లేచి వినయ వినమ్రతతో గురువుగారిని చూచి నమస్కరించి, గురువుగారు, వైరాగ్యము పూర్తిగా సాధించినటువంటి వారు యోగులు. అటువంటి యోగ స్థితిలో ఇందాక మనం పదహారు సూత్రం చెప్పుకున్నట్టు విధంగా తత్పరం పురుషఖ్యాతేర్గుణ వైతృష్ణం, ఆ యొక్క సూత్రాన్ని ఇంకా కొంచెం బాగా వివరించమని కోరుతున్నా అని అన్నాడు. అలాగే నాయన కూర్చో అని చెప్పి, తత్ తత్ అంటే సత్యము అది అని. సత్యము అనేది నిత్యము, ఎప్పుడు నిత్యమే నిత్యమయంగానే ఉంటుంది. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోలేదు అనేది దీని భావన. అటువంటి స్థితి ఎవరికి ఉంటుంది? ఒకే ఒక పరమాత్మకు మాత్రమే ఉంటుంది. దేవతలు ఎంతమంది ఉన్నా, ఎన్ని రూపాల్లో ఉన్నా, ఎన్ని పేర్లతో ఉన్నా ఈశ్వరుడు ఒక్కడే. ఈశ్వరుని యొక్క విభిన్న రూపాలే ఆయన యొక్క విభూతులు. విభూతులు అంటే అనేక రూపాలు, అనేక అవతారాలు కూడా. ఎవరైతే త్రిగుణాలను అంటే సత్వరజో తమో గుణాలు, సత్వగుణం కూడా విడిచిపెట్టాలి. సత్వగుణం మంచిది కదా అని దాన్ని అంటిపెట్టుకోకూడదు. దాన్ని కూడా విడిచిపెట్టాలంటే ఎటువంటి ఈ గుణ గుణాలకు సంబంధించినటువంటి ఆలోచనలు చిత్తంలోనికి రాకూడదు. అంటే పంచే జ్ఞానేంద్రియాలు వాటిని అవి వెనక్కి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత మనస్సు, పంచ జ్ఞానేంద్రియాలు పనిచేయకపోతే మనసు ఏం చేస్తుంది? ఏమీ చేయలేదు. యజమాని ఎంత ధనవంతుడైనా కోటీశ్వరుడైనా సేవకులు అనేవారు ఎవరు లేకపోతే ఆ ధనాన్ని ఆ కోట్లను చూసుకుంటూ గమ్మునే రోగిష్టి వాళ్ళ జీవించాలి, అంతే కదా. వయసు తాను చేసుకోలేడు, చేయడానికి ఎవరు రారు. ఎందుకు రారు? ఆ వ్యక్తి పరమ మూర్ఖుడు కనుక, అలా దుర్మార్గుడు కనుక. లోబి కూడా, లోబి లోబి అనేవాడు ఏంటి? డబ్బులు ఇవ్వడానికి బాధపడతాడు. ఎవరైనా ఒక పది రూపాయలు సహాయం అడిగితే వెంటనే పది రూపాయల పది రూపాయలు అంటే తెలుసా, దాని ఖర్చు ఎంత, సంపాదించడం ఎంత కష్టమో తెలుసా, ఇలాంటి ప్రశ్నలు వేస్తారు. కానీ పది పైసలు కూడా ఇవ్వరు. అంటే వారు జ్ఞానం వైపు అడుగు వేయనే వేయలేరు. వైపు అడుగు వేయకపోతే ఇక పురుషుణ్ణి ఏం తెలుసుకుంటారు? యోగులు అంటే మనం ఇక్కడ యోగి అంటే అన్నీ విడిచిపెట్టేసి కూర్చున్నటువంటి వ్యక్తి కాదు. అంటే సంఘాన్ని సర్వసంగ పరిత్యాగము అంటే అన్నిటినీ, భార్య బిడ్డలను, సమస్తం సంసారాన్ని, కుటుంబ భారాన్ని, తల్లిదండ్రులు అందరినీ వదిలేసి వచ్చి ఎక్కడ ఒంటరిగా కూర్చొని సాధన చేసేవాళ్ళు కాదు. అన్నీ చేస్తూ ఉన్న తమకు భగవంతుడు అప్పగించినటువంటి చర్యగా, భగవంతుడు ఇచ్చినటువంటి ఒక బాధ్యతగా, జవాబుదారితనంగా, ఆనంద అతిశయాలతో బాధపడుతూ కాదు. ఎవరికైనా ఇష్టం లేని పని చెప్తే వాళ్ళు వెంట లోపల బాధపడతారు. ఏంది నాకు ఇష్టం లేని పని చెప్పాడు, చేస్తే నా మనసు పాడవుతుంది, నాకు ఇష్టం లేదు కదా, అది ఎందుకు నేను చెయ్యాలి అని లోపల బాధపడుతూ ఉంటాడు. కానీ జీతం ఇచ్చే యజమాని కనుక ఇంకా తప్పనిసరినట్లు కష్టపడి ఇష్టాన్ని అయిష్టంగా మార్చుకొని పని చేయాలి అనుకున్న పని చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ అయిష్టాన్ని ఇష్టంగా భావించి చేసుకుంటూ వస్తాడు. అది తాత్కాలికంగా కపట నాటకం, అంటే మీరు నటించడం. దీనికోసం అలా నటిస్తే కానీ ఇతని జీవితం గడవదు. ఎవరు అధిక సంఖ్యలో ఉంటారు. జీవన విధానం ఇలాగా ఉన్నవారు కూడా వైరాగ్యం పొందాలి అంటే వారికి అప్పగించిన పని భగవంతుడే అప్పగించినట్లుగా భావించాలి. యజమాని అప్పగించాడు, యజమాని వంద రూపాయలు కష్టాన్ని చే చేయించుకుని ఏ అరవై రూపాయలు యాభై రూపాయలు ఇస్తాడు అనుకుందాం. శ్రమ దోపిడీ. శ్రమ దోపిడీని మనం తిరుగుబాటు చేస్తే ఉండేది కూడా పోతుంది. కనుక దేవుడు మనకు ప్రసాదించిన ప్రాప్తము, ప్రాప్తం ఇంతే అనుకుంటూ ఆనందపడి ఇష్టంతో చేస్తూ ఉంటే దైవం దృష్టిలో పడతారు. దైవం అతనికి సంపూర్ణ వైరాగ్యం ఎలా చెందాలో నేర్పుతూ వస్తుంది. అంటే అనుభవమే వాళ్ళకి నేర్పుతుంది. వైరాగ్యం మనం అనేక విధాలుగా చూసాం. సంసారాన్ని ఈదుతూ కూడా వైరాగ్యం చేయవచ్చు, సాధించవచ్చు. కూలి పనిచేసేవాడు మొదలుకొని ఏ వృత్తి అయినా, ఎంత పెద్ద గొప్ప ఉద్యోగమైనా, పదవి అయినా నిర్వహిస్తూ కూడా వైరాగ్యం చెందవచ్చు. అయితే దైవమే చేయిస్తుంది అనేటువంటి భావన ప్రతి మాటలోనూ ప్రతి ఆలోచనలోనూ కనబడాలి, చేతలలో కూడా కనబడాలి. అంటే మనం త్రికరణ శుద్ధి అన్నాం. శుద్ధి ఉంటే ఏమవుతుంది? ధరించిన వాళ్ళు అవటం. అంటే అటువంటి త్రికరణ శుద్ధితో ఏర్పరచుకున్న భావాలను సంకల్పాలను ధరించుకుంటున్నాం మనం. ధారణ అంటే ధరించడం. నీవు ఏది ధరిస్తే అదే వస్తుంది. నేను ఒకరిని మోసం చేసి సంపాదించాలని ఆలోచించాలనుకోండి, వెంటనే నాలో దాన్ని నేను ధరించాను. నేను దాన్ని ధరించినప్పుడు నా స్వభావం మారిపోతుంది. దానికోసం వెతుకుతూ ఉంటాను. ఎవరు మోసపోతారో, ఎవరు ఎక్కడ అవి తప్ప మర్చిపోతూ ఉంటారు, ఎవరు ఎప్పుడు అజాగ్రత్తగా ఉంటారో అని గమనించి దోపిడీ చేయటం, మోసం చేయటం. ఇంకా ధరించడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం. అష్టాంగ యోగంలో చూసాం కదా, ధారణ. ధారణ ప్రతి ఒక్కరు ఎలా ధరించాలి అంటే ప్రతి పని కూడా, ప్రతి కర్మ కూడా భగవంతుడే చేయిస్తున్నాడు, మంచినే చేయాలి. నేను వారు చెడ్డ పనులు చెప్పారనుకోండి యజమానులు, అది భగవంతుడికి విడిచిపెట్టాలి, యజమానికి విడిచిపెట్టేవాళ్ళు. అది నువ్వు చేసినట్లు భరించినావనుకో, ఆ కర్మ నిన్ను అంటుకుంటుంది. ఈ కర్మ ఆయన చెప్పాడు, కనుక నా భృతి కోసం, జీవన భృతి కోసం నేను చేయాల్సి వస్తుంది. పరమేశ్వర నీవే దీన్ని రక్షించు అని ఒక్క మారు అంటే వెంటనే నీవు చేస్తున్నటువంటి కర్మ కూడా నీకు చెప్పిన వారిని అంటుకుంటుంది. ఆ పాపం వారు అనుభవించాల్సి వస్తుంది. ఒక వైరాగ్యము అన్నప్పుడు చెడు అనే దానిని లోపలికి రానియకుండా ఉండడం, కార్యక్రమం దైవమే చేస్తున్నాడు అని అనుకుంటూ చేయడమే ఉత్తమమైన గుణం. అదే వైరాగ్యంగా మారుతుంది. అనుకోలేకపోవడం వలననే, ఇష్టం లేని పనులు కష్టంగా చేయడం వలననే అనేక మంది మానసిక రోగాలు కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మనసు పవిత్రమైంది, చిత్తం పవిత్ర పవిత్రమైంది, హృదయం పవిత్రమైంది. పనులు అవి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు, గుణహీనమైనటువంటి పనులు, ఇతరులు బాధపడేలాంటి పనులు ఇవన్నీ కూడా చేయకుండా ఉండాలి. చెప్పాలంటే తాను బాధ కష్టము చెందడానికి ఏ ఏ విషయాలైతే ఎదురవుతున్నాయో అటువంటి విషయాలను ఎదుటి వారికి మనం చేయకుండా ఉండడం అనేది ఉత్తమోత్తమైన మార్గము. ఆ జీవిస్తున్న వారిలో చైతన్యము అద్భుతమైనటువంటి దివ్యకాంతులతో ప్రకాశించే పురుషుణ్ణి చూపెడుతుంది. పురుషుడు అంటే దైవశక్తి, దైవం. అలా దైవ ప్రతినిధి ఉన్నాడు, అది ఆత్మ. ఆత్మ పరమాత్మకు చెందింది. ఆత్మ వేరు కాదు, పరమాత్మ వేరు కాదు, రెండు ఒకటే
అని దీర్ఘంగా ఎప్పుడైతే మనసులో అనిపిస్తుందో అప్పుడు మాత్రమే దైవాన్ని దర్శించగలిగే శక్తి వస్తుంది. సత్యనిష్ఠుడు తెలియజేసి ఆ రోజుకి చర్చ చాలించి ఓం నమో నారాయణాయ, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, నారాయణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, సర్వదోషణ నివారమస్తు. ఓం తత్సత్.